స్థానిక లలితానగర్ 6వ వీధిలో టీడీపీ నాయకుడు ఆడారి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో 11వ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన త్రిశూల రుద్రాక్ష వినాయకుడు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటున్నాడు. ఆడారి లక్ష్మీనారాయణ, భాగ్యలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. శివపార్వతుల కళ్యాణానికి ముందు పురవీధుల మీదుగా స్వామి అమ్మవార్ల విగ్రహాలను ఊరేగించారు. భక్త బృందం కోలాటం ప్రదర్శించారు. ఆ శివపార్వతుల అనుగ్రహం ప్రజలందరిపైన ఉండాలని పూజలు నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. హాజరైన టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, పార్లమెంట్ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ను దుస్సాలువాతో సత్కరించారు. స్థానిక నాయకులు నామానవాసు, సురేష్ కుమార్, డి నాగేంద్ర, పి సతీష్, దుర్గా భవానీ, రాజేష్, ప్రకాశరావు, పరమేశ్, సాయి తదితరులు పాల్గొన్నారు.
పుండరీకాక్ష పుండరీకాక్షాయ మాధవాయ స్వాహ. కేశవాయ నమః. మాధవాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. నమో నమః. ఉత్తిష్ట దీపం జ్యోతి సర్వం పూజా దీప నమోస్తు.
నారాయణ గారు దంపతులు నారాయణ
ప్యస్వజాతి మమ పశోగశ్చ
యాదవే సర్వమంగళ
విశ్వనామరూపాభ్యాం సర్వమంగళమోస్తు తే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
నారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్య అక్షతలు
వాణి హిరణ్య
అలా వేసేసేయండి.
అక్షతలు.
ప్రాణానాయమ్యా ఉత్తిష్టంతో ఓం తపః అంగుళ్యాగ్రే నాసికాగ్రే అద్య బ్రహ్మణః పరార్థే శ్వేతవరాహే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోత్రస్య.
ఓం తపః ఓం సత్యోం తత్సవితుర్వరేణ్యం. ప్రదేశే గంగా.